ఇంట్లో నుంచి వరదలు వస్తాయి ఏం చెప్పమంటారండి దేవరంలో బిట్టా బిందు మాధవి ఆపకుండా ఆరు వేల బిందులు నీళ్లతో స్నానం చేసి రికార్డు స్థాపించారట అమ్మగారు ఏడు వేల బిందులు నీళ్లతో స్నానం చేసి బిందె మాధవి వీరి తెచ్చుకుని కొత్త రికార్డు నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నారు బింది మాధవ నా బాధ మాధవే అంత అయినా దానికి నీళ్ళు ఎక్కడ ఇప్పటికి మూడు ట్యాంకర్లతో నీళ్ళు తెప్పించారండి అయితే నేను దాచుకున్న డబ్బుల్లో కలిపించింది అనమాట అర్జెంటుగా మళ్ళా సంపాదించుకోవాలి రే నోట పదకొండు ఎస్ సార్ నువ్వు ఆరు పట్టు చూడు ఒక అబ్బో ఏటో అనుకున్నాను గురువు గారికి గొప్ప కండబాలం ఉంది ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి ఈ స్కిల్ గేమ్స్ లో మన కొట్టేవాడు హోల్ ఇండియా మొత్తం మీద లేడయ్యా ఏ ఇంకోసారి అద్దా పన్నే అలాగేనండి నొక్కలి అది ఓడిపోయాను సార్ ఎంత ఐదు ఇంకోసారి వేస్తుందా పన్నే అలాగే సార్ ఎంత ఐదు ఎరా పరాస్కల్ ఉందా చెయ్యి లూజ్ లూజ్ గా వదిలేసి డబ్బులు ఇచ్చేస్తాను బలంగా పట్ట నిజంగా ఓ పట్టు పట్టమంటారా పట్ట ఇవాళ నువ్వు నేను తేలిపోవాలా కమాన్ చేసినాడు చెయ్యి ఎట్లాంటి రౌడీ దాన్ని సహించకూడదు అని లాగబ్ లోతో చేస్తాం సార్ తను బలంగా పట్టమంటే పట్టాను సార్ బలం అంటే ఇది ఇట్లా మొద్దు చచ్చినాడా ఎలా ఆడుకోండి అంతలో ఆపం లేదు నా మన ఆశయాలకి సిద్ధాంతాలకి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావని ఓ ఆడపలతో స్నేహం చేస్తున్నామని తెలిసింది అవునా అవును క్రమశిక్షణ రాహిత్యానికి శిక్ష ఏమిటో తెలుసా వెంటనే ఇదిగోండి సార్ ఏదో రోజు దీని అవసరం వస్తుందని ఎప్పుడూ రాశించాను నా రాజీనామా ఇప్పుడు నేను మీ దగ్గర పనివాణ్ణి కాను కాబట్టి మీ శ్రేయోభిలాష్ గారు రెండు మాటలు చెప్తాను సార్ డెవలపింగ్ సినికల్ అప్రోచ్ లైఫ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ నైనా వేరే ఉద్యోగం దొరక మీ దగ్గర చేరేనే తప్ప ఐ డోంట్ లైక్ ది సెల్ ఆఫ్ లైఫ్ నాకు నన్ను ప్రేమించే భార్య కావాలి నన్ను అభిమానించే బిడ్డలు కావాలి ఐ వాంట్ అ స్మాల్ క్యూట్ వరల్డ్ ఆఫ్ మై ఓన్ అవి లేనప్పుడు ఎందుసరి ఈ లక్షలో కోట్లు ఈ నోట్లు మనకు కాల్చడానికి గందభికల్నిస్తాయి కానీ మన మనకోసం కనీసం రెండు కనీటి బుట్లైనా రాల్చం సార్ ఆంజనేయ స్వామి కనబడటం సలహాలు ఇవ్వటం అంతా మీ భ్రమ సార్ అల్యూసినేషన్ తన ఇంట్లో తన కోసం ఎదురు చూసే ఓ ఆడది ఉందన్న తృప్తే మగాడిని ఆరోగ్యంగా బ్రతికిస్తుంది సార్ తెలుసుకోండి గుడ్ బాయ్ సార్ సార్ నేను మీ దగ్గర పనివాణ్ణి కాకపోయినా మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఐ విట్ యర్ సర్వీస్ సార్ వస్తాను చాలా ఇబ్బందులు పడ్డావు రామయ్య ఏం చేయాలో నాకెంత అవసరం లేదు ఏదో అనేసి చెప్పు ఇదంతా నీ చేతులారో నువ్వు చేసుకున్న తప్పు రామయ్య నేను తప్ప కాకపోతే స్త్రీ నీ మొహంలాగా పృథ్వీలో ఏ మగవాడైనా ఆడదాన్ని తోడు లేకుండా బ్రతకండా స్త్రీ అను స్త్రీ ఆడది అను ఆడది చూసావా ఆడది స్త్రీ అనడానికి ఒక పెదవికి మరో పెదవి తోడు అవసరం లేదు స్త్రీ ఆడది నిజమేనయ్యా పెదని కలుసుకోవడం లేదు పురుషుడు అను పురుషుడు మగవాడు అను మగవాడు చూశావా పురుషుడు మగవాడు అనడానికి ఒక పెదవకి మరో పెదవి తోడు అవసరం నిజమేనయ్యా పేర్లోనే మగవాడుకు తోడవసరం అనిపించేలా సృష్టించింది మా అమ్మ సరస్వతమ్మ నాలాంటి స్టేట్ ర్యాంక్ దేవుడు సరే క్యాబినెట్ ర్యాంక్ దేవుడు కూడా సీతారాములు పార్వతి పరమేశ్వరులు రాధాకృష్ణులు అని తమ పేర్ల ముందు భార్యల పేర్లు తగిలించుకొని